గుంజు వస్తుంది. గుంజు గట్టి గుంజు. గట్టి గుంజు. ఆ, ఇది తిప్పు. ఆ, దాన్ని తిప్పు. తిప్పు. ఇంకా తిప్పు, తిప్పు. ఇంకో ఇంకో రెండు రౌండ్లు
ఒక మూడు చుట్లు
ఇంకా తిప్పు. ఇంకా తిప్పు.
అంత చుట్టము.
జై హింద్.
स्वतंत्र भारत के महात्मा के भाई पटेल के
జై జై జై.
త్యాగ ఫలం చేసి మనకి ఈ రోజు అందించిన దానికే మనం ఈ రోజుగా పండుగ చేసుకుంటున్నాము. మనం అందరం కూడా మనం కూడా మంచి పనికి వాళ్ళు ఏ విధంగా సాధించినారో మన గ్రామ పెద్దలు చిన్నలు అందరం కూడా ఐకమత్యం ఉండి మన గ్రామాన్ని అందరం కూడా మంచి మనసుతోని ఏ రాజకీయం లేకుండా దుడుకులు లేకుండా బాగా జరగాలని తెలియజేస్తూ ఇంతటితో నేను సెలవు తీసుకుంటున్నాను. జై భారత మాతాకే, గాంధీ మహాత్మునికే.
సచివాలయ సిబ్బందికి అందరికీ, నా గ్రామ సర్పంచ్కి అందరికీ నా నమస్కారములు. ప్రస్తుతం తెలియజేయడం ఏమనగా, మనం స్వాతంత్రం కోసం ఎందరో పోరాడి మహనీయులు ఈ బ్రిటిష్ వారి నుంచి మన విముక్తిని కల్పించి మనకు స్వాతంత్రం ఇచ్చిన ఎందరో మహానుభావులు వారి త్యాగ ఫలితమే మనకి ఈరోజు స్వాతంత్రం వచ్చింది. మనం చేసుకొని దాన్ని మత్తు చేసుకొని మనం కూడా గ్రామంలో కచ్చలు కానీ కార్యాల కార్యాలయంగా పోకుండా అందరూ గ్రామం ఐకమత్యంతో మంచి పనులు చేస్తూ గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తూ మన చంద్రబాబు నాయుడు.
దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నటువంటి గ్రామ సర్పంచ్ గారికి, అలాగే పంచాయతీ కార్యదర్శి గారికి, సచివాలయ సిబ్బందికి, ఇక్కడికి వచ్చినటువంటి గ్రామ పెద్దలందరికీ నేను మరొకసారి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరము మనకు ఎంతో సమర అమరవీరులు, స్వాతంత్ర సమరయోధులు వారి గురించి ఏర్పాటు కూడా మేము మనస్ఫూర్తిగా కృషి చేస్తామని ఈ స్వాతంత్ర వేడుకల్లో తెలియజేస్తున్నాము. ఇంకా మనం ప్రతి సంవత్సరం అందరము ఈ జాతీయ పండుగ గురించి చెప్పుకుంటున్నాం. ముఖ్యంగా గ్రామ ప్రజలందరూ కూడా మావంతా గ్రామ అభివృద్ధిలో ముఖ్యంగా తోడ్పాటు అందించి మన గ్రామాన్ని అభివృద్ధి చేస్తే, అభివృద్ధిలో తీసుకపోతే ఈ సమరయోధులు సాధించినటువంటి స్వాతంత్ర దినోత్సవానికి మన గ్రామం కూడా అభివృద్ధి చెందితే వాళ్ళ కలలు సాకారం చే చేయగలుగుతామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాం.
సర్పంచ్ గారికి, గ్రామ పెద్దలకు, అలాగే గ్రామ కార్యవర్గ సిబ్బందికి, అలాగే నాతోటి ఉద్యోగులకు అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఎందరో త్యాగమూర్తుల ఈ కార్యక్రమంలో.
మాతరం, వందే మాతరం.
మన స్వతంత్ర భారత్ కు, గాంధీ మహాత్మాకు, చాచా నెహ్రూకు, వల్లభాయ్ పటేల్ కు, పొట్టి శ్రీరాములకు, ఝాన్సీ లక్ష్మీబాయికి. ఎగరాలి స్వాతంత్ర జెండా, మా ఐక్య జెండా, జాతీయ జెండా. ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర జెండా, మా ఐక్య జెండా, జాతీయ జెండా. గగన వీధులలోన కాంతివంతం పైన, గగన వీధులలోన కాంతివంతం పైన ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర జెండా, మా ఐక్య జెండా, జాతీయ జెండా. మూడు రంగుల తోడా ముచ్చటైన జెండా, మూడు రంగుల తోడా ముచ్చటైన జెండా. ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర జెండా, మా ఐక్య జెండా, జాతీయ జెండా.
జై భారత మాతాకి జై భారత మాతాకి
జై! జై!
హిమాచల యమునా.
భాగ్య విధాత.
జయ హే, జయ హే, జయ హే,
జై భారత స్వతంత్ర గాంధీ మాతాకి జై, శ్రీకృష్ణ పరమాత్మకి జై, జై భారత మాతాకి, గాంధీ మహాతాతకి, వల్లభాయ్ పటేల్కి, తిక్కన్న తాతకి, సోమయాజికి.
ప్రతి సంవత్సరం కూడా మనం ఈ విధంగానే ఈ జాతీయ పండుగ జరుపుకోవాలి. ప్రతి సంవత్సరం కూడా ఇంటింటి కూడా జెండా ఎగరాలి. మన ఈ జెండా ఎగిరియాలి. ప్రతి ఐకమత్యంగా ఉండి మన గ్రామాన్ని అందరం కూడా బాగా మనం.